మనం రోజువారి పనుల్లో కానీ ఏదైనా అవసరమైనప్పుడు కానీ బయటికి వెళ్లేటప్పుడు ఆ పని ఖచ్చితంగా జరుగుతుందో లేదో అని ఒక భయంతో వెళ్తూ ఉంటాము. మళ్ళీ ఆ పని పూర్తి చేసుకొని ఆ పని పూర్తయినంత వరకు మనకు భయంగానే ఉంటుంది. ఆ పని అవుతుందో లేదా అని. అలాంటి భయాలేమీ లేకుండా మీరు బయటికి వెళ్లేటప్పుడు మీ పనిని సక్సెస్ఫుల్గా జరగాలి అంటే కొన్ని చిన్నపాటి చిట్కాలను పాటిస్తే ఖచ్చితంగా మీరు అనుకునేది నెరవేరుతుంది. బయటికి వెళ్లేటప్పుడు వీటిని పాటించి బయటకు వెళ్ళండి, 100% జరుగుతాయి. మరి అవేమిటో ఈ వీడియోలో చూసేద్దామా? సోమవారం:-సోమవారం నాడు పని మీద బయటకు వెళ్లేటప్పుడు అద్దంలో ఒకసారి మీ ముఖం చూసుకొని బయటకు వెళ్ళడం ద్వారా వెళ్ళే పనిలో జయం కలుగుతుంది. మంగళవారం:-మంగళవారం పని మీద బయటకు వెళ్లేటప్పుడు నోట్లో చిన్నపాటి బెల్లం ముక్క వేసుకొని బయటకు వెళ్ళండి. వెళ్ళే పనిలో శుభం కలుగుతుంది. బుధవారం:-బుధవారం పని మీద బయటకు వెళ్లేటప్పుడు నోట్లో కొంచెం ధనియాలు వేసుకుని బయటకు వెళ్ళండి. వెళ్ళే పనిలో జయం కలుగుతుంది. మీరు అనుకునే పనులను ఖచ్చితంగా నెరవేరుతాయి. గురువారం:-గురువారం నాడు పని మీద బయటకు వెళ్లేటప్పుడు నోట్లో కొద్దిపాటి జీలకర్ర వేసుకుని వెళ్ళండి. మీరు వెళ్ళే పనిలో ఖచ్చితంగా జయం కలుగుతుంది. శుక్రవారం:-శుక్రవారం నాడు పని మీద బయటకు వెళ్లేటప్పుడు పెరుగు అలానే పంచదారని కలిపి రెండిటిని మిశ్రమం చేసుకొని తాగండి. వెళ్ళే పనిలో శుభం కలుగుతుంది, అలానే జయం కలుగుతుంది. శనివారం:-శనివారం నాడు పని మీద బయటకు వెళ్లేటప్పుడు అల్లం ముక్కని నోట్లో వేసుకుని నవ్వులుతూ బయటకు వెళ్ళండి. వెళ్ళే పనిలో శుభం కలుగుతుంది. అల్లం ముక్కను తినడం వల్ల ఒంటికి కూడా చాలా మంచిది. ఆదివారం:-ఆదివారం పని మీద బయటకు వెళ్లేటప్పుడు తమలపాకుని లేదా కిల్లీని నోట్లో వేసుకుని నములుతూ వెళ్ళండి. వెళ్ళే పనిలో శుభం కలుగుతుంది. బయటికి వెళ్లేటప్పుడు వారం పూట మీరు కూడా ఇలా ట్రై చేయండి, రిజల్ట్ మీకే తెలుస్తుంది. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.